Tanuku Iragavaram Iragavaram volleyball second Attili Attili two team volleyball second place Attili two women first place volleyball Attili women volleyball first place. Badminton first place men Tanuku, second place second place Iragavaram.
అంటే మినిస్టర్ గారు ఉంటారంటే ఆయన చేతే ఇప్పించండి.
తో పాటు ఇద్దాం సార్. మిగతా క్రికెట్ వాలీబాల్ మెన్.
రావాలి జగన్, రావాలి జగన్, రావాలి. కార్యక్రమం మరి ఆంధ్ర రాష్ట్రం అంతా స్టార్ట్ చేశారు. ఆంధ్ర రాష్ట్రంలో మన తణుకు నియోజకవర్గం గ్రామాన్ని నుంచి, మండలాన్ని నుంచి, మండలాన్ని నుంచి నియోజకవర్గానికి, మున్సిపాలిటీకి రావటం జరిగింది. ఇందులో చాలా నైపుణ్యం ప్రదర్శించారు చిన్నారులందరూ. చాలా చక్కని నైపుణ్యంతో మరి ఫస్ట్ రావటం జరిగింది. చాలా సంతోషం. మరి ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అన్నింటిలోనూ ముందుండాలి, చదువుల్లో ముందుండాలి, ఆటల్లో ముందుండాలి, మరి అన్నింటిలో కూడా ముందుండే విధంగా ఈ ఆడుదామని రాష్ట్ర స్థాయి పోటీలకి మరి మన నియోజకవర్గం కంప్లీట్ చేసుకుని రాష్ట్ర స్థాయిలోకి వెళ్తున్నారు. ఆ రాష్ట్ర స్థాయిలో కూడా మన నియోజకవర్గం అవార్డులు తీసుకొచ్చే విధంగా నైపుణ్యం ప్రదర్శించాలని చిన్నారులందరినీ కూడా అన్ని విభాగాల నుంచి కూడా మన అవార్డులు మన నియోజకవర్గానికి తీసుకురావాలని మీకు నా పూర్తి సహకారం ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చదువుల్లో ముందుండేలాగా, మరి అలాగే ఆటల్లో కూడా ముందుండేలాగా ఎంత ఆలోచనతో ముందుకెళ్తున్నారో. ఇవాళ చదువులు ఎప్పుడు కూడా మనం ఎప్పుడు పదిహేనవ స్థానంలో ఉండేవాళ్ళం చదువుల్లో. కేరళ ఎప్పుడు నెంబర్ వన్ కేరళ. కానీ ఇవాళ ఆంధ్ర రాష్ట్రం చదువుల్లో నెంబర్ వన్కి వచ్చిందని చెప్పి ఇది సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మీ మామయ్య తీసుకున్న నిర్ణయాలను బట్టి ఇవాళ ఆంధ్ర రాష్ట్రం చదువుల్లో నెంబర్ వన్లో ఉందని నేను సంతోషపడుతున్నాను, గర్వపడుతున్నాను. ఈ రాష్ట్రంలో నేను మంత్రిగా ఉన్నందుకు ఆనందపడుతున్నాను. అటువంటి ముఖ్యమంత్రి దగ్గర నేను మంత్రిగా ఉన్నందుకు మరొక్కసారి మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఆడుదామని మరి ఈ కార్యక్రమం మన మున్సిపల్ కమిషనర్ గారు బుధ స్తంభాల మీద వేసుకుని మన నియోజకవర్గానికి ఆయనే ఇన్ఛార్జిగా ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వర్తించారు. మంచి నైపుణ్యంతో నిర్వర్తించిన ఆయన ప్రత్యేకంగా అభినందిస్తున్నాను మన మున్సిపల్ కమిషనర్ గారిని. అలాగే అందరూ కూడా దీంట్లో పాల్గొన్న పీఈటీలందరినీ, ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను. నిజంగా మన నియోజకవర్గంలో నైపుణ్యానికి మారు పేరు అటువంటి పీఈటీలు అందరూ కూడా మనకున్నారు. మంచి నైపుణ్యం ప్రదర్శించి విద్యార్థులను తయారు చేసినందుకు, విద్యార్థులు ఇప్పటికిప్పుడు తయారవ్వరు, అది ఎప్పటి నుంచో తయారు చేసిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాను మన నియోజకవర్గం తరఫున అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆల్ the best. ఒక ఓటమి ఒక ఓటమి ఒక గెలుపు కోసం అనుకున్నప్పుడే మనం ముందుకెళ్తాం. మనం ఓడిపోయామనేది ఎవ్వరూ బాధపడద్దు. ఒక ఓటమి ఒక గెలుపు కోసం అనుకుని ప్రయత్నిస్తే అన్ని సాధిస్తామని చెప్పి విద్యార్థిని విద్యార్థులకి తెలియజేస్తూ మీ అందరికీ all the best, all the best. మనం రాష్ట్ర అవార్డుని కైవసం చేసుకోవాలని విద్యార్థిని ప్రోత్సహిస్తున్నాం. Thank you, నమస్కారం.